హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు రామయ్య మంచితనం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఇద్దరూ కలిసి సమానంగా పెట్టుబడి పెట్టి మామిడి తోట కొన్నారు. వీరయ్యకి తోట పని అస్సలు చేత కాదు. ఏ పని చేయకుండా గుళ్ళు గోపురాలు తిరుగుతూ దేవుడి మీద భారం వేస్తూ తోట పని చేయకుండా రోజులు గడిపేవాడు. అందువలన తోట పని మొత్తం రామయ్య మీద పడింది. ఎప్పుడు తోటలోనే ఉంటూ చెట్లకు పాదులు చేయటం, వాటికి నీళ్లు పోయటం, ఇలాంటి పనులతోనే రామయ్యకి రోజంతా సరిపోయేది. రామయ్య తీసుకున్న జాగ్రత్తల వలన ఆ సంవత్సరం మామిడికాయలు బాగా కాశాయి. మామిడికాయలు అమ్మగా ఊహించినంత డబ్బు వచ్చింది. అప్పుడు రామయ్య వీరయ్యలకు వచ్చిన డబ్బు ఎలా పంచుకోవాలి అనే సమస్య వచ్చింది. డబ్బుని సమంగా పంచుకోవడానికి ఇద్దరికీ మనసొప్పలేదు. రామయ్య వీరయ్యతో ఇలా అన్నాడు, నేను రాత్రి పగలు తోటలోనే ఉండి పనిచేయటం వలనే పంట బాగా పండింది, మంచి దిగుబడి వచ్చింది. అందుకని వచ్చిన డబ్బులో నాకే ఎక్కువ వాటా రావాలి అని అన్నాడు. ఆ మాటలకి వీరయ్య ఇలా అన్నాడు, నేను ఏమీ పని చేయకుండా ఊరికే కూర్చోలేదు. నేను ఎప్పుడూ గుళ్ళు చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి పూజించడం వల్లనే ఆ దేవుడు అనుగ్రహించి మనకి మంచి రాబడి వచ్చేటట్టు చేశాడు. అందువలన నాకే ఎక్కువ వాటా రావాలి అని పట్టుబట్టాడు. ఇద్దరూ బాగా గొడవ పడ్డారు. నాకు ఎక్కువ వాటా రావాలి అంటే నాకు ఎక్కువ వాటా రావాలి అని పోట్లాడుకున్నారు. చివరికి చేసేది ఏమీ లేక ఆ ఊరి గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి తమకు న్యాయం చేయమని కోరారు. గ్రామాధికారి వారిద్దరి వాదనలను విని, సరే అయితే నేను మీ ఇద్దరికీ ఒక పని చెబుతాను. ఈ రాత్రికి ఆ పని చేసి రేపు ఉదయాన్నే రండి. అప్పుడు మీరు వాటాలు ఎలా పంచుకోవాలో చెప్తాను అని అన్నాడు. గ్రామాధికారి వాళ్ళ ఇద్దరికి చెరు 2 బస్తాలు వడ్లు ఇచ్చి, వీటిని దంచి బియ్యం చేసుకుని రండి అని అన్నాడు. ఆ బస్తాలు తీసుకొని రామయ్య వీరయ్యలు వాళ్ళ ఇళ్లకు వెళ్లారు. వీరయ్యకు వడ్లు దంచడం అస్సలు చేత కాదు. అందుకని భగవంతుని తలుచుకుని ఒక్కొక్క వడ్ల గింజ వలవటం మొదలుపెట్టాడు. కాసేపటికి అలసిపోయి పడుకుని నిద్రపోయాడు. రామయ్య మాత్రం తెల్లవార్లు మేలుకొని ఒక బస్తా వడ్లు దంచి దానిని బియ్యంగా చేశాడు. అర్ధరాత్రి వేళ గ్రామాధికారి ఇద్దరి ఇళ్లకు వెళ్లారు. రామయ్య ఇంట్లో వడ్లు దంచుతున్న అలికిడి వినిపించింది. కానీ వీరయ్య ఇంట్లో ఎటువంటి అలికిడి వినిపించలేదు. తర్వాతి రోజు ఉదయం రామయ్య వీరయ్యలు బస్తాలు తీసుకుని గ్రామాధికారి దగ్గరకు వచ్చారు. గ్రామాధికారి వీరయ్య తీసుకువచ్చిన బస్తాను విప్పి చూస్తే వాటిలో వడ్లు అలాగే ఉన్నాయి. అప్పుడు గ్రామాధికారి వీరయ్యతో ఇలా అన్నాడు, వీరయ్య, ఏంటిది? వడ్లు దంచి బియ్యం చేయలేదా అని అడిగాడు.
దానికి వీరయ్య ఇలా అన్నాడు, అయ్యా, నేను ఎప్పుడు దేవుడిని నమ్మి బతుకు వెలదీస్తాను. ఈసారి నా మీద ఆయన అనుగ్రహం లేదనుకుంటా అని అంటాడు. తర్వాత గ్రామాధికారి రామయ్య తీసుకొచ్చిన బస్తాను చూస్తాడు. దానిలో ఒక బస్తా నిండా బియ్యం ఉన్నాయి. రామయ్య గ్రామాధికారితో ఇలా అన్నాడు, అయ్యా, రాత్రంతా దంచి ఒక బస్తా బియ్యాన్ని మాత్రం చేయగలిగాను అని చెప్పాడు. అప్పుడు గ్రామాధికారి, చూశావా వీరయ్య, కష్టపడకపోతే దేవుడు కూడా అనుగ్రహించడు. మన కష్టానికి దేవుడు అనుగ్రహం ఎప్పుడూ ఉండి తీరుతుంది. కానీ దేవుడి మీద భారం వేసి బతకాలంటే అవివేకం అవుతుంది. ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది వీరయ్య అని అన్నాడు గ్రామాధికారి. వీరయ్య ఏమీ మాట్లాడకుండా తల వంచుకొని నిలబడ్డాడు. తరువాత గ్రామాధికారి ఇలా అన్నాడు, తోట మీద వచ్చిన రాబడి అంతా రామయ్య శ్రమ ఫలితమే. నువ్వు కూడా రామయ్యతో కలిసి కష్టపడి ఉంటే మీకు ఇంకా ఎక్కువ మొత్తంలో ఆదాయం వచ్చి ఉండేది. నువ్వు ఏమీ కష్టపడలేదు కాబట్టే వచ్చిన రాబడిలో నీకు ఒక్క పైసా కూడా రాదు అని చెప్తాడు. అప్పుడు రామయ్య ఇలా అన్నాడు, అయ్యా, ఎంతైనా వీరయ్య నా స్నేహితుడు. వాడికి మీరు బుద్ధి వచ్చేలా చేశారు, నాకు అది చాలు. వచ్చిన డబ్బులో సగం డబ్బు వాడికి ఇచ్చేస్తాను అని అన్నాడు రామయ్య. అప్పుడు గ్రామాధికారి, చూసావా వీరయ్య, నీ మిత్రుడు రామయ్య మంచితనం. గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఏమీ జరగదు. స్వయం కృషితో మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే దేవుడి అనుగ్రహం మనకి పూర్తిగా లభిస్తుంది అని అన్నాడు. అప్పుడు వీరయ్య, ఒరే రామయ్య, నువ్వు నా కళ్ళు తెరిపించావురా. ఇకపై నీతో పాటు నేను కూడా కష్టపడతాను, నన్ను క్షమించరా అని అంటాడు. దానికి రామయ్య, సరేలేరా, నువ్వు తెలుసుకున్నావు, నాకంతే చాలు, పద వెళ్దాం అని అంటాడు. రామయ్య వీరయ్యలు ఇద్దరూ సంతోషంగా నవ్వుకుంటూ తోట వైపు అడుగులు వేశారు. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.